ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్
పెద్దలకు చిన్నలకు ముందుగా నమస్కారం.
మేము చేసే వీడియోలని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అనపేక్షః శుచిర్దక్షః ఉదాసీనో గతం వ్యధః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియః.
ఎవడు కోరికలు లేనివాడై, పవిత్రుడై, పక్షపాతరహితుడై, భయమును వీడి కర్మఫల త్యాగి అయి నాకు భక్తుడగునో అట్టివాడు నాకు మిక్కిలి ప్రీతిపాత్రుడు.
సమశత్రౌ చ మిత్రే చ తథా మానవమనయో శీతోష్ణసుఖదుఃఖేషు సమస్సంగ వివర్జిత. తుల్యనిందో స్థితోర్మౌని సంతోష్ణో येन కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః.
శత్రుమిత్రులయందును మానవ మానవులయందును సమబుద్ధి కలిగి సంగరహితుడై నిత్య సంగస్థుడై చలించని మనసు గలవాడై నా యందు భక్తి చూపు మానవుడు నాకు అత్యంత ప్రీతిపాత్రుడు.
ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే యతద్వో వేత్తి తం ప్రాహు క్షేత్రజ్ఞ ఇతి తద్విదః.
అర్జున, దేహము క్షేత్రమనియు దేహమునెరిగిన వాడు క్షేత్రజ్ఞుడనియు పెద్దలు చెప్పుదురు.